నిజామాబాద్ లో మూడు రోజుల పాటు జరిగే రైతు మహోత్సవం ఈరోజు ఉదయం ప్రారంభమైంది. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, సహచర మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావులతో కలిసి రైతు మహోత్సవాన్ని ప్రారంభించారు. వ్యవసాయ రంగంలో విప్లవాత్మక మార్పులతో పాటు రైతులకు అందే సేవలను మరింత చేరువ చేసేందుకు వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం నిజామాబాద్ లో రైతు మహోత్సవం నిర్వహిస్తోంది. రైతు మహోత్సవంలో నూట యాభై స్టాళ్లను ఏర్పాటు చేసి పంట ఉత్పత్తులను ప్రదర్శిస్తున్నారు. ఈ ఉత్సవంలో నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల జిల్లాల్లోని అభ్యుదయ రైతులు ఈ సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రతి జిల్లాలోనూ రైతు మహోత్సవాలు ఏర్పాటు చేయాలని అన్నారు.
ఇటువంటి కార్యక్రమాలు రాష్ట్రంలో ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో జరిగితే రైతుల్లో చైతన్యం పెరుగుతుందని చెప్పి ఒక మంచి కార్యక్రమం అని చెప్పి మనస్ఫూర్తిగా తుమ్మల నాగేశ్వరరావు గారిని, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మొత్తాన్ని అభినందిస్తున్నా.